Praise the lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక ఆరాధనా గీతం ఆలపిద్దాం రండి. ఆరాధించేదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించేదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. మార్గము నీవే, సత్యము నీవే, జీవము నీవే నా ప్రభువా. ఆరాధించేదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. విస్తారంబగు వ్యాపకములతో విడచితిని సహవాసమును. విస్తారంబగు వ్యాపకములతో విడచితిని సహవాసమును. సరిదిద్దితివి నా జీవితము, సరిదిద్దితివి నా జీవితము, నిన్ను సేవింపగా నేర్పిన ప్రభువా, నిన్ను సేవింపగా నేర్పిన ప్రభువా. ఆరాధించెదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఈనాటి వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెను. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ ఈ వేకువజామున వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాటలు యేసయ్య సమరయ స్త్రీతో చెప్పిన మాటలు. సమరయులు అంటే అస్పృశ్యులు లేదా అంటరాని వారని అర్థం. భౌతికంగా యూదులతో వారికి ఎలాంటి సంబంధాలు ఉండవు. అయితే సమరయ స్త్రీకి ధర్మశాస్త్రం తెలుసు, సీయోను పర్వతం తెలుసు, యెరూషలేము దేవాలయం తెలుసు, పండుగలన్నీ తెలుసు, ఆరాధన పద్ధతులు కూడా తెలుసు. ఆ విషయాలు యేసుప్రభు వారితో చెప్తూ ఉంది బావి దగ్గర, మాకు తెలుసు అని. కానీ తను ఉన్నటువంటి స్థితి ఏమిటంటే ఆరాధన చేసే స్థితిలో లేదు. అయితే దేవుడు ఆమెను రక్షించడానికి ఆ మిట్ట మధ్యాహ్నం వచ్చాడు. ఎందుకంటే లేఖనాలు చెప్తున్నాయి కదా, మనుష్య కుమారుడు అందరినీ రక్షించడానికి వచ్చాడని. ఆ మాటలు ఇక్కడ యథాతథంగా మరి సమరయ స్త్రీలో నెరవేరినాయి. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెను అనేటువంటి మాట స్పష్టంగా అర్థమైంది. గనక సమరయ స్త్రీకి తన నిజ జీవితాన్ని తెలియజేశాడు. ఆమె ఆశ్చర్యపోయింది. నా జీవితం ఈయనకు అర్థమైందంటే ఈయన గొప్పవాడు, ప్రవక్త అనుకుంది. కానీ ఆయన దేవుడని తెలుసుకోలేకపోయింది. నేను నీకు ఎన్నడూ దాహం కాని జలాన్ని ఇస్తానంటే నీకు అర్థం కావట్లేదు, నీతో చెప్పిన వాడెవడో తెలుసుకొని ఉంటే నువ్వు అలా అనవు అనేటువంటి మాట యేసుప్రభు వారు ఆమెతో చెప్పినప్పుడు ఆమె తన జీవితాన్ని ఆయన ముందు పరిచింది, తన పాపాలు ఒప్పుకుంది, పరిగెత్తుకొని వెళ్ళింది. ఆ గ్రామంలో ఉన్న వారందరికీ తన స్థితిని తెలియజేసినటువంటి ఆ యొక్క దేవుణ్ణి పరిచయం చేయడానికి తీసుకొని వచ్చేసింది. అక్కడ యేసయ్య వారందరికీ సువార్తను ప్రకటించాడు. ఆ ఊరు వాడ అంతా కూడా తమ పాపాలని ఒప్పుకొని సమరయ అనేటువంటి స్థితి నుంచి యూద అనేటువంటి స్థితికి, పవిత్రమైన ప్రజల స్థితికి వారు వచ్చారు. అందుకే అంటాడు కదా, తండ్రి ఆత్మ గనక తన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి అని చెప్పాడు. కనుక ఇప్పుడు భౌతికపరమైన సమరయత్వం వీరికి లేదు. వారు పరిశుద్ధులైనారు, ఆత్మీయంగా వారు శుద్ధులైనారు. కాబట్టి ఆత్మశుద్ధి కలిగిన వారు దేవుణ్ణి చూస్తారు కదా. కాబట్టి ఇప్పుడు శుద్ధులైనటువంటి వీరు ఆత్మతోనూ సత్యంతోనూ దేవుని ఆరాధించేటువంటి అర్హత పొందారు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకోజామున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి స్పష్టమైన ఈ మాటలు ఏంటంటే, నీవు నేను పాపపు జీవితాన్ని వదిలిపెట్టాం. భౌతికపరమైనటువంటి ఈ యొక్క లక్షణాలన్నీ మన దగ్గర లేవు. ఇప్పుడు మనము యూదులం అయిపోయినాం, రాజులం అయిపోయినాం, దేవునికి యాజకులం అయిపోయినాం. అది మనం ఎన్నడూ మర్చిపోరాదు. ఇప్పుడు మనం పరిశుద్ధులమైనటువంటి వారం గనక, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని దేవుడు సెలవిచ్చాడు గనక, పరిశుద్ధ కలిగిన పరిశుద్ధత కలిగినటువంటి ప్రజలమైన మనం ఈ దినం ప్రభు సన్నిధికి వెళ్ళాలి. ఈ దినం ప్రభు దినం కదా. వేకువజామున త్వరపడి మనం ప్రభు సన్నిధికి వెళ్ళి దేవుని మనం ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేటువంటి సమయం. ప్రియమైన దేవుని ప్రజలారా, అలా వెళ్దామా, సిద్ధపడదామా? మన సత్యదేవుని, మన కొరకు ప్రాణం పెట్టినటువంటి యేసయ్యను, తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించేటువంటి గొప్ప సమయం దేవుడు మనకిచ్చాడు. ఈ వేకువజామున దేవుని మనం ఆరాధించడానికి, ప్రార్థించడానికి, జ్ఞప్తికి తెచ్చుకోవడానికి ఇచ్చినటువంటి మెలకువను బట్టి, ఈ దినాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఆయన సన్నిధికి వెళ్దాం, ఆయన సన్నిధిలో మనం గడుపుదాం, ఆయన ఆత్మతో సత్యంతో ఆరాధిద్దాం. అట్టి కృప నీకు నాకు దేవుడు అనుగ్రహించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. ఒకప్పుడు మేము పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మమ్మల్ని ప్రభువా క్రీస్తు యేసులో బ్రతికించినావు. మా పాపాలన్నీ తొలగించి పరిశుద్ధులుగా మార్చి నేను నిత్యం ఆరాధించే బిడ్డలుగా చేసినందుకై వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఈ శ్రేష్టమైనటువంటి ఒక స్థితిని మాకు ఇచ్చినందుకై నీకే వందనాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.